ఓం నమ శివాయ. ఇక్కడ చూస్తున్నటువంటి దేవాలయం శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం. త్రేతాయుగంలో సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తుల వారు ప్రతిష్ఠించినటువంటి శివలింగం. అంతర్భాగం నుంచి నిరంతరం శివగంగా పుష్కరంలో నంది నోట్లో నుంచి నిరంతరం గంగా జలం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ మహా శివరాత్రి సందర్భంగా అనేక ప్రాంతాల నుంచి భక్తులు విచ్చేసి ఇక్కడ స్వామివారికి అభిషేకించి స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. కనుక ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా ఉదయాన్నే ప్రాతకాల సేవ, అభిషేకం, తర్వాత సర్వదర్శనాలు, రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయంలో మహా రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులు ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని అభిషేకించుకొని శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం. ఓం నమ శివాయ.